Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతున్న వరూధిని పరిణయం స్టోరీలోని తొంభై రెండో భాగం. పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్లిన పార్థు వరూధిని బెడ్ మీదకి చేర్చాక తనకి కనీసం మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా పెదవులు అందుకున్నాడు. ఒక్క నిమిషం గింజుకున్న వరూధిని రెండో నిమిషం పార్థుకి తగ్గట్టుగా మౌల్ట్ అవుతూ పార్థు పెట్టే ముద్దుకి సహకరిస్తూ పార్థు జుట్టులోకి వేళ్లు పోనిచ్చింది. వరూధిని సహకారానికి గుర్తుగా సాఫ్ట్ కిస్ని కాస్త హార్డ్గా మారుస్తూ పార్థు వరూధిని పెదవులని కొరుకుతూ దాదాపు పదిహేను నిమిషాల తర్వాత పెదవులు వదిలి తన మీద నుంచి పక్కకి ఒరిగి ఆయాసంగా ఊపిరి తీసుకుంటూ ఉంటే అంతకంటే ఆయాసంగా వరూధిని ఊపిరి తీసుకుంటూ సీలింగ్ వైపే చూస్తూ ఉంది. ఒక నిమిషం తర్వాత పార్థు వరూధిని వైపు తిరిగి, నువ్వు నేను అడిగినప్పుడు ముద్దు పెట్టకపోతే ఇదిగో ఇలానే బలవంతంగా తీసుకోవాల్సి వస్తుంది మిస్సెస్ వరూధిని పార్థు, కాబట్టి చెప్పినప్పుడు ముద్దు పెట్టడం నేర్చుకో. అయినా భర్తకి ముద్దు పెట్టడానికి కూడా ఆఫీస్, కర్టన్స్, డోర్స్, ఎంప్లాయీస్ అంటూ సాకులు చెప్పే భార్యవి నువ్వు మాత్రమే ఉంటావేమో అని చివర్లో విసుగ్గా చెప్పి పైకి లేస్తుంటే వరూధిని పార్థు షర్ట్ పట్టుకుని తన మీదకి లాక్కుని అల్లరిగా పార్థు కళ్ళల్లోకి చూస్తూ, నేను ఇవ్వకపోయినా లాక్కోవటం మీకు అలవాటే కదా పార్థు గారు అని అంది. పార్థు పెదవుల మీద తన పెదవులు జస్ట్ అలా టచ్ చేసి వెనక్కి జరిగి, ఇది చీటింగ్, ఇది చీటింగ్, నేను ఒప్పుకోను అంటూ పార్థు వరూధిని పెదవులు అందుకోవటానికి మరోసారి ముందుకు వస్తుంటే ఇద్దరి పెదవుల మధ్య అరచేతిని అడ్డేసిన వరూధిని, ఈ రోజుకి అయిపోయింది, మీరు అడిగినట్టు కిస్ ఇచ్చేశాను కాబట్టి ఇక మీరు వెళ్ళి మీ వర్క్ చేయండి పార్థు గారు అని సాగదీస్తూ చెప్పి పార్థుని తోసేసిన వరూధిని పైకి లేచి తను కట్టుకున్న చీర సరిచేసుకుంటూ ఉంటే పార్థు జారిన పైట నుంచి ఎక్స్పోజ్ అవుతున్న నడుముని ఆశగా చూస్తూ, అంతేనా వరు, ఇంకేం లేదా నిన్నటిలా అని అడిగాడు. ఇంకేం మాట్లాడకండి, నిన్న మనం జస్ట్ నిద్రపోయాము, అది కూడా మర్చిపోవద్దు అని వరూధిని చిరుకోపంగా చెప్పి క్యాబిన్లోకి వెళ్ళగానే పార్థు భారంగా ఒక నిట్టూర్పు విడిచి, ఇవ్వరు, ఈ వరు ఎప్పటికీ మారదు అనుకుంటూ క్యాబిన్లోకి వెళ్ళగానే వరూధిని, ఇక నేను ఇంటికి వెళ్తాను పార్థు గారు, ఇంట్లో చేయవలసిన చేంజెస్ని నోట్ చేసి పెట్టుకోవాలి కదా, బాయ్, మీకోసం సాయంత్రం వెయిట్ చేస్తూ ఉంటాను అండ్ లంచ్ చేయటం మర్చిపోవద్దు my dear Pardhu గారు అని తన బుగ్గలు లాగుతూ చెప్పి ఆ బుగ్గ మీదే చిరుముద్దు ఇచ్చి బాయ్ పార్థు గారు అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పటికే రిమోట్ నుంచి డోర్ అన్లాక్ చేయటం వలన వరూధిని అల్లరికి నవ్వుకున్న పార్థు తిరిగి వర్క్లో పడిపోయాడు సైలెంట్గా. అలా రోజులు ఎంతో సంతోషంగా ముందుకు దొర్లుతూ పార్థు వరూధినీల వరూధినీలు ఒకవైపు ఆఫీస్ చూసుకుంటూ మరోవైపు పర్సనల్ లైఫ్ చూసుకుంటూ ఎంతో బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆదిత్య మాటకి ఆనంది సిగ్గుతో కనురెప్పలు వాల్చేసి వాల్చేస్తే దానిని ఆహ్వానంగా భావించిన ఆదిత్య ఆనంది పెదవులని అందుకున్నాడు మొదటిసారి ఎంతో ప్రేమగా. ఆ ముద్దుకి జత కలిపిన ఆనంది ఆదిత్య మెడ చుట్టూ చేతులు వేస్తే ఆదిత్య ఆనందిని ఇంకొంచెం దగ్గరికి లాక్కొని ప్యాషనేట్గా కిస్ చేస్తూ మొదటిసారి ఊపిరి ఆడనంత గాఢంగా ముద్దు పెట్టి పది నిమిషాల తర్వాత వదిలాక ఆనంది పెదవుల మీద తన ఎంగిలిని గర్వంగా చూస్తూ బొటన వేలుతో ఆ ఎంగిలిని తుడిచి చాలా నచ్చింది ఈ ముద్దు అని మరోసారి ముందుకు వచ్చేలోపు ఆనంది టక్కున వెనక్కి తిరిగి బాబోయ్ ఇక నా వల్ల కాదు ఆదిత్య గారు, ఊపిరి ఆడటం లేదు అని బిక్కమొహం వేసుకొని అంది. నా ఊపిరి అందిస్తాలే ఆనంది, రారా ఇంకొక్క ముద్దు పెట్టుకుందాం అంటూ ఆనంది చేతిని పట్టుకొని మళ్ళీ మీదకి లాక్కున్నాడు ఆదిత్య. ఆనంది టక్కున అది కాదు ఆదిత్య గారు, మీరేమో మన పెళ్లి జరిగింది అని అన్నారు, నాకేమో తెలియకుండా జరిగిపోయింది. దానిని నేను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ కూడా చేయలేకపోతున్నాను, పైగా నా మెడలో మీరు కట్టిన తాళి కూడా లేదు అని బాధగా అంటుంటే ఆదిత్య తన చెంప మీద చేయి పెట్టి అన్నీ జరుగుతాయిరా, జస్ట్ వన్ మంత్ వెయిట్ చేయి, తర్వాత నువ్వు కోరుకున్నదంతా జరుగుతుంది అని అన్నాడు. ఖచ్చితంగా జరుగుతుంది కదా ఆదిత్య గారు అంటే తప్పకుండా జరుగుతుందిరా, నమ్మకం ఉంచు నా మీద అని అన్నాడు ఆదిత్య ఎంతో ఆనందంగా. ఇంతలో రాఘవయ్య గారు పిలవటంతో ఆనంది బయటికి వెళ్ళటమే ఏమైంది ఆనంది, ఆదిత్య బానే ఉన్నాడు కదా అని అడిగారు కొంచెం కంగారుగా. బాగున్నారు తాతయ్య, మీరు టెన్షన్ పడకండి అని చిరుసిగ్గుతో చెప్పి నేను మీకోసం జ్యూస్ తీసుకువస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోతే ఆదిత్య మాత్రం ఆనంది పెట్టిన ముద్దు వలన డిస్టర్బ్ అయ్యి, అబ్బా ఒక్క ముద్దుకి ఇంతలా డిస్టర్బ్ అవుతున్నానే ఏంటి అని జుట్టు చెరుపుకొని నవ్వుకుంటూ తన ల్యాప్టాప్ తీసుకుని బయటికి వచ్చేసరికి ఆనంది తాతయ్యలకి జ్యూస్ ఇస్తూ ఉంటే, సరే ఆనంది ఇక నేను ఆఫీస్కి వెళ్తాను అని అన్నాడు. నేను వస్తాను ఆదిత్య గారు అని ఆనంది అంటే, వద్దు ఆనంది నువ్వు ఇంట్లోనే ఎంజాయ్ చేయి, నేను చూసుకుంటాను అని అన్నాడు ఆదిత్య. లేదు ఆదిత్య గారు నేను వస్తాను, ఇంట్లో బోర్ కొడుతుంది, తాతయ్యలు ఆఫ్టర్నూన్ నిద్రపోతున్నారు కదా, నాకేమీ తోచటం లేదు అని ఆనంది అంటే రాఘవయ్య గారు కూడా తనకి సపోర్ట్ చేయటంతో సరే అయితే ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకొనిరా, వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి కన్ను కొట్టి టిఫిన్ కూడా తినకుండా వెళ్ళిపో టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోతుంటే ఆనంది గబగబా టిఫిన్ ప్యాక్ చేసి పరుగు పరుగున కార్ స్టార్ట్ చేస్తున్న ఆదిత్య దగ్గరికి వెళ్ళి, టిఫిన్ చేయమంటే టైం లేదంటారు కదా, అందుకే టిఫిన్ ప్యాక్ చేశాను, తప్పకుండా తినండి ఆదిత్య గారు, ప్లీజ్ మీరు తినకుండా మాత్రం ఉండొద్దు అని రిక్వెస్ట్ చేసి ఆదిత్య ఇచ్చిన ముద్దుని చిరుసిగ్గుతో అందుకుని పంపించింది. మధ్యాహ్నం అన్నట్టుగానే ఆదిత్య దగ్గరికి బయలుదేరాలి అనుకున్న ఆనంది మొదటిసారి అందం మీద శ్రద్ధ పెడుతూ చక్కగా చీర కట్టుకుని భుజానికి కొంచెమే కిందకి ఉన్న జుట్టుని అల్లుకుంటే అంత అందంగా ఉండదని జడ వేసుకోకుండా అలా అని వదిలే పూర్తిగా వదిలేయకుండా క్లిప్ పెట్టి బంధించి లైట్ మేకప్తో సింపుల్గా సింపుల్ చైన్తో సింగిల్ అందంగా రెడీ అయ్యి ఆ అద్దంలో తనని తాను చూసుకుంటూ, ఇలా ఆదిత్య గారు చూస్తే నన్ను చూస్తే ఫ్లాట్ అవుతారు గ్యారంటీ, మొన్న కూడా నన్ను శారీలో చూసినప్పుడు ఆయన కళ్ళల్లో స్పార్క్ నేను చూశాను అని అనుకుంటూ హ్యాపీగా క్యారేజ్ సర్దుకుని ఆఫీస్కి బయలుదేరింది క్యాబ్లో. ఆఫీస్కి చేరిన ఆనంది లిఫ్ట్లో లిఫ్ట్లో డైరెక్ట్గా ఆదిత్య క్యాబిన్కి వెళ్ళి డోర్ నాక్ చేసింది పర్మిషన్ కోసం. ఆనంది కోసమే వెయిట్ చేస్తున్న ఆదిత్య డోర్ నాక్ సౌండ్ వినటమే గ్లాస్ వాల్ నుంచి బయట ఉన్న ఆనందిని చూసి ఎగ్జైట్ అవుతూ తనని లోపలికి రమ్మని చేతితోనే సైగ చేసి ఆనంది లోపలికి రాగానే తనని టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తూ ఉన్నాడు. ఆనంది క్యారేజ్ తీసుకొని పర్సనల్ రూమ్లోకి వెళ్తూ, ఆదిత్య గారు కాలేజ్ టైం అవుతుంది, చిక్క లంచ్ టైం అవుతుంది కదా రండి అని అంటే, అవునవును టిఫిన్ లంచ్ డిన్నర్ ఏదీ చేయక నోరు చప్పబడిపోయింది. ఆ నోటికి ఏదో ఒకటి కావాలని ఇంకా ఏదేదో ఆస్వాదించాలని కోరుకుంటుంది కాబట్టి చేసేద్దాం అని ఆనంది వెనకే వెళ్తూ అన్నాడు ఆదిత్య డబుల్ మీనింగ్లో. ఆదిత్య మాటలకి టక్కున వెనక్కి తిరిగిన ఆనంది, మీరు మీరు ఏం మాట్లాడారు ఇప్పుడు అని తడబడుతూ అడిగింది. నేను ఏం మాట్లాడాను ఆనంది? జస్ట్ నాకు టిఫిన్ లంచ్ డిన్నర్ అన్నీ ఒకేసారి చెయ్యాలని ఉంది. మార్నింగ్ నువ్వు పంపించిన టిఫిన్ తినే టైం లేదు, చాలా ఆకలిగా ఉంది. సో ఒకేసారి అన్నీ తినేస్తే స్టమక్ ఫుల్ అవుతుంది కదా అని అన్నాను. తప్ప తప్పేమైనా అన్నానా ఆనంది అని అమాయకంగా మొహం పెట్టి అడిగాడు ఆదిత్య. ఆనంది అదే అయ్యుంటుందిలే అనుకుని ఏమీ లేదు అని చెప్పి క్యారేజ్ తీసుకొని ప్లేట్స్లో ఐటమ్స్ సర్దుతూ ఉంటే హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చిన ఆదిత్య వంగి ఉన్న ఆనంది నడుము అందమైన నెలవంకలా కనిపించటంతో, అబ్బా ఇది శారీ కట్టుకొని నన్ను చంపేస్తుంది అనుకుంటూ వచ్చి పర్సనల్ రూమ్లో ఉన్న సోఫాలో కూర్చుంటే ఆనంది సర్దిన ప్లేట్ ఆదిత్యకి ఇస్తూ, చాలా ఆకలి మీద ఉన్నాను ఆనంది, కానీ కానీ నాకు కావలసినవి దొరక ఏవి దొరకటం లేదు. అవి దొరకాలంటే ఏం చెయ్యాలి నువ్వు చెప్పు, నీకు ఇలాంటి వాటిల్లో ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని అమాయకంగా మొహం పెట్టి కళ్ళు టపటపలాడిస్తూ అడిగాడు ఆదిత్య. ఆదిత్య మాటలు ఆనందికి ఏమీ అర్థం కాక వెర్రి మొహం వేసుకుని, మీరు మాట్లాడుతుంది నాకు సరిగా అర్థం కావట్లేదు ఆదిత్య గారు, ప్లీజ్ మీరు కొంచెం సరిగా మాట్లాడరా అని అడిగింది. మాట్లాడటం ఎందుకు ఆనంది, డైరెక్ట్గా చూపిస్తాను అంటూ ఆనంది చేతిలో ఉన్న ప్లేట్ని టీపాయ్ మీద పెట్టేసి ఆనంది ఒడిలో ఆనందిని ఒడిలో కూర్చోబెట్టుకుని తన నడుముని చుట్టేసి, నేను టిఫిన్ జస్ట్ పై పైనే చేస్తున్నాను Anandi, but I want total meals. హా, అవి తీసుకురావటానికి ఇంకొంచెం టైం ఉంది కాబట్టి ఆలోపు లంచ్ పై పైన చెయ్యొచ్చు కదా అని నాభిలో తని చూపుడు వేలితో కొలుస్తూ అన్నాడు. అనగానే ఆనంది ఆదిత్య స్పర్శకి బిగుసుకుపోయి ఆ ఆ ఆ అంటుందే తప్ప పేరు కూడా పలకలేనంత తడబడిపోతుంటే తన తడబాటుని చూసి నవ్వుకుంటూ ఉన్న ఆదిత్య, ఏమైంది ఆనంది, నోట్లో ఏమైనా బెల్లం ముక్క పెట్టుకున్నావా ఏంటి, మాటలు రావటం లేదు అని అడుగుతూ తన చెవిలో ఉఫ్ అని ఊదాడు. దెబ్బకి తన నవనాడులు ఒక రకమైన మ్యూజిక్ ప్లే చేస్తూ ఉండటంతో ఆనంది ఆదిత్య ఒడిలో నుంచి లేవాలని ట్రై చేసింది.
కానీ ఆదిత్య పట్టు నుంచి తప్పించుకోలేక మాటలు కరువై గొంతు తడారిపోతుంటే గుటకలు మింగుతూ బేలగా మొహం పెట్టి ఆదిత్య వైపు చూసింది. ఆ బేల మొహానికి ఆదిత్య నవ్వుకుంటూ, ఏమైంది ఆనంది, చెప్పు, ఎందుకు నా మీద నుంచి లేస్తున్నావు అని తన నడుము మడతని చూపుడు వేలితో సవరిస్తూ మరో చేతితో ఆనంది జుట్టుని చెవి వెనక పెడుతూ హస్కీ వాయిస్లో అడిగాడు. మీరు మీరు అని అంటుందే కానీ అంతకు మించి మరొక మాట నోటికి నోటిని దాటి బయటికి రావటం లేదు. సో ఆనందికి ఏం చెయ్యాలో అర్థం కాక ఆదిత్య గుండెల మీద చేయి వేసి వెనక్కి తోస్తూ వదలండి అన్నట్టు కళ్ళు చిన్నవి చేసింది రిక్వెస్టింగ్గా మొహం పెట్టి. ఆదిత్య కుదరదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతూ చూపుడు వేలితో కనుబొమ్మల మధ్య నుంచి నిదానంగా కిందకి రాస్తూ ముక్కు మీద రాస్తూ టెన్షన్తో కూడిన సిగ్గు వలన ఎర్రబడిన బుగ్గల మీద చూపుడు వేలితో ట్యాప్ చేసి పింకిష్ లిప్స్ మీద లైట్గా పింకిష్ కలర్లో కనిపిస్తున్న లిప్స్ని చూస్తుంటే టెంప్ట్ అయిపోయి నిదానంగా ఆనంది పెదవులు తన పెదవుల మధ్యలోకి తీసుకున్నాడు ఆదిత్య కళ్ళు మూసుకొని. ఆదిత్య పెదవులు తన పెదవులని తాకేలోపే ఆనంది వెనక్కి జరగటంతో ఆదిత్య విసుగ్గా కళ్ళు తెరిచి ఏమైంది అని అడిగాడు. అది అది ఆదిత్య గారు, నాకు నాకు భయంగా ఉందండి, ఇదంతా కొత్తగా వింతగా ఉంది అని ఆనంది తడబడుతూ అంది. మరి నిన్న ముద్దు పెడుతుంటే హ్యాపీగా కోఆపరేట్ చేశావు ఎందుకు అని అడిగాడు ఆదిత్య అయోమయంగా. అప్పుడంటే తెలియకుండానే కోఆపరేట్ చేశాను ఆదిత్య గారు, కానీ ఇప్పుడు అని ఆనంది గుటకలు మింగుతూ ఉంటే, ఇప్పుడు కూడా కోఆపరేట్ చేయి ఆనంది, నీకు నచ్చుతుంది అంటూ మరోసారి అడ్డుపడే ఛాన్స్ ఆనందికి ఇవ్వకుండా పెదవులు సెకండ్స్లో అందుకున్నాడు ఆదిత్య. షాక్ అయిన ఆనంది వెనక్కి జరగాలనుకుంది. కానీ ఆదిత్య ముందే ఊహించినట్టు ఆనందికి ఆ అవకాశం ఇవ్వకుండా ఒక చేతిని ఆనంది నడుము చుట్టూ, మరో చేతిని ఆనంది మెడ వెనక వేసి గట్టిగా పట్టుకొని ఆనంది పెదవుల్లోని మకరందాన్ని జుర్రుకునే పనిలో బిజీగా ఉన్నాడు. చాలా రెండు నిమిషాలు గట్టిగా గింజుకున్న ఆనంది మూడో నిమిషం ఆదిత్య ప్రేమకి కరిగిపోయి తనకి తెలియకుండానే ఆదిత్య మెడ చుట్టూ చేతులు వేసి ఆదిత్య తనలో తా చేతులు వేస్తే ఆదిత్య తనలో తానే నవ్వుకుంటూ అప్పటి వరకు సాఫ్ట్గా సాగిన ముద్దుని హార్డ్గా మారుస్తూ ఊపిరి తీసుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ముద్దుతోనే ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాడు. ఊపిరి భారమైన సమయంలో ఆనంది ఊపిరి కోసం వదలమన్నట్టు ఆదిత్య భుజాల మీద కొడుతూ ఉంటే ఆదిత్య పట్టించుకోకుండా ఇంకా బలంగా ఆనందిని చుట్టేస్తూ తన ఊపిరిని ఆనంది ఊపిరిగా అందిస్తూ నిదానంగా తనని సోఫాలోకి చేర్చి తన మీదకి ఒరిగాడు.
అలా ఒరిగిన మరు నిమిషం ఆదిత్య ఆనంది పెదవులు వదిలి తన ముక్కుని మునిపంటితో లాగుతూ thank you so much అని కొంటె చూపులతో హస్కీ వాయిస్లో చెప్పి ఆనంది నుదురు మొత్తం చెమటతో తడిచిపోయి ఉంటే ఆ చెమటని చూపుడు వేలితో తుడిచి బుగ్గలు బ్లష్ వేసుకున్నట్టు తయారైతే పెదవులు ఆదిత్య ఇచ్చిన ఒరిపిడికి ఎర్రగా మారిపోయాయి. ఇక గడ్డం రమ్మని పిలిచినట్టు ఫీల్ అయిన ఆదిత్య గడ్డాన్ని మునిపంటితో కొరికి నిదానంగా శంఖం లాంటి మెడని చేరగానే ఆనంది చిగురుటాకులా వణికిపోతూ ఆదిత్య గారు అని లోగొంతుతో పిలిచింది. అప్పటికి తన ఊపిరి మామూలైపోవటంతో ఆనంది పూర్తిగా మైక మైకంలో ఉండిపోయిన ఆదిత్య ఆనంది పిలుపుని పట్టించుకోకుండా మెడ నుంచి భుజాన్ని చేరుతూ భుజం దగ్గర జాకెట్ని పక్కకి జరుపుతూ ఉంటే ఆదిత్య గారు అంటూ భయంగా పిలిచింది ఆనంది. ఈసారి ఆదిత్య భుజం మీద చేతులు వేసి వెనక్కి తోయాలని ప్రయత్నిస్తూ ఆదిత్య అసహనంగా ఆనంది వైపు చూ చూస్తూ నన్ను ఆపకు ఆనంది, నేను నిన్నేమీ చేయనని చెప్పా కదా, జస్ట్ మీల్స్ పై పైన చేస్తున్నాను అంతే అంటూ భుజం దగ్గర చిరుపంటి ఘాటు ఇచ్చి హృదయం మీద చీర మీద నుంచే పెదవుల రాపిడి చేసి నదీపాయలలా ఉన్న పొంకాన్ని దాటుకొని కిందకి జారి నెలవంకని చేరి ఆ నెలవంకని చేతితో పాటు పెదవులతో కూడా సవరిదీసి నాభిలోతుని గాఢంగా కొలుస్తూ ఆనందిలో భయాన్ని ఒక రేంజ్లో పెంచేశాడు ఆదిత్య. నాభిలోతుని కూడా కొలిచాక నడుముకి వడ్డానంలా తన పెదవులు దిద్దిన ఎరుపు రంగు అందంగా దిద్దుకోవటం అయిపోయాక ఆనంది భయంతో ఆదిత్య గారు ప్లీజ్ ఇక వదలండి, నాకు చాలా భయంగా ఉందండి అని వణుకుతున్న గొంతుతో పిలవటంతో ఆదిత్యకి ఆనందిని వదలటం ఇష్టం లే ఏమాత్రం ఇష్టం లేకపోయినా తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఆనంది పెదవులను మరోసారి అందుకొని ఆ ముద్దులోనే తన ఫీలింగ్స్ని చాలా వరకు కంట్రోల్ చేసుకుని పెదవులు వదిలి నిదానంగా పైకి లేవగానే ఆనంది గబగబా పైకి లేచి చీర మొత్తం సర్దుకుంటూ ఉంటే ఆదిత్య చక్కగా టీపాయ్ మీద పెట్టిన ప్లేట్ తీసుకుని భోజనం చేయటం స్టార్ట్ చేశాడు. అది చూసి ఆనంది చిరుకోపంగా మీరు చేసిందేమీ బాగోలేదు ఆదిత్య గారు అంటే ఆదిత్య భుజాలు ఎగరేసి నా భార్యతో రొమాన్స్ చేయటం నీకు నచ్చకపోతే నన్నేం చేయమంటావు ఆనంది చెప్పు, నేనైతే నా భార్యతో రొమాన్స్ ఓ రేంజ్లో ఊహించుకున్నాను, అలానే చేసుకుంటున్నాను, నన్ను ఆపే ప్రయత్నం చేయకు అని చెప్పి తన తిండి మీద దృష్టి పెడితే ఇక ఆదిత్య వినేలా లేడని అనుకున్న ఆనంది ఒక నిట్టూర్పు విడిచి ఆదిత్య పక్కనే కూర్చుంటే ఆదిత్య సడన్గా తన నోట్లో పెట్టుకోబోతున్న ముద్దని ఆనంది నోటి దగ్గర పెడుతూ, మార్నింగ్ నువ్వు కూడా టిఫిన్ చేసి ఉండవు కదా, నేను చేయలేదని, అందుకే తిను, ఎంతసేపు ఆకలికి ఉంటావు అని అన్నాడు. ఎప్పుడు తన మీద ఓపెన్గా కేరింగ్ చూపించని ఆదిత్య మొదటిసారి అలా చూపించటంతో ఆనంది మనసు గాలిలో తేలి వెంటనే ఆదిత్య పెట్టిన ముద్దని తినేయటంతో ఆదిత్య నవ్వుతూ తను తింటూ ఆనందికి కొన్ని కూడా తినిపించి ఇద్దరు క్యారేజ్ కంప్లీట్ చేశాక, ఇక్కడే ఉండొచ్చు కదా ఆనంది, సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం అని అన్నాడు. అమ్మో నేనుండను ఆదిత్య గారు, నా వల్ల కాదు, నేను ఇక్కడ ఉన్నాను అంటే మీరు నన్ను ఇలా ఉక్కిరి బిక్కిరి చేస్తూనే ఉంటారు అని బెదిరిపోయి అంటూ క్యారేజ్ సర్దుకొని, ఇక నేను బయలుదేరుతాను, సాయంత్రం త్వరగా రావటానికి ప్రయత్నం చేయండి ఆదిత్య గారు అని చెప్పి తుర్రుమని పారిపోయింది. ఆనంది వెళ్ళిపోయాక ఆదిత్య నవ్వుకుంటూ, దీనితో లైఫ్ చాలా బాగుంది, ఇలానే కొనసాగితే ఇంకా బాగుంటుంది అని అనుకున్నాడు. అలా రోజులు చాలా త్వరగా గడిచిపోతూ ఆదిత్య ఇటువైపు ఆనందితో క్వాలిటీ టైం స్పెండ్ చేస్తూనే మరోవైపు ప్రాజెక్ట్ మీద శ్రద్ధ పెట్టాడు. ఇంకోవైపు రాఘవయ్య గారికి రామయ్య గారికి ఇద్దరు మనవళ్ళు మనవరాళ్ళ జీవితాలు ఒక గాడిలో పడ్డాయన్న సంతోషంలో ఉన్న టెన్షన్స్ అన్నీ తీరిపోయి వాళ్ళ వృద్ధాప్యాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక ఆనంది అప్పుడప్పుడు తనకి తల్లిదండ్రులు గుర్తుకు వస్తున్నా గుర్తుకు వచ్చిన మరుక్షణం ఆదిత్య ప్రేమ తన మనసుని తట్టి లేపటంతో బాధపడే క్షణాల కంటే సంతోషంగా ఉన్న క్షణాలే జీవితంలో ఎక్కువగా ఉన్నాయని అనుకుంటూ ఆదిత్య మీద ఇంకా ఇంకా ప్రేమని పెంచుకుంటూ వచ్చింది. అప్పటికే ఆనందికి ఆదిత్యకి మధ్య ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఏర్పడింది. అలా ఆదిత్య ప్రాజెక్ట్ ఎండింగ్ టైంలో చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటే నేను హెల్ప్ చేస్తాను అంటూ ఆనంది కూడా ఆఫీస్కి వెళ్తూ ఆదిత్యకి హెల్ప్ చేసింది. దానివల్ల ప్రాజెక్ట్ కంప్లీట్ కావటంతో క్లయింట్స్కి ఆ ప్రాజెక్ట్ నచ్చటంతో పాటు మరో ప్రాజెక్ట్ కూడా వాళ్ళ కంపెనీకి వచ్చింది. ఆ సంతోషాన్ని వరూధినితో చెప్పుకున్నాడు ఆదిత్య.
పార్థుతో చెప్పిన ఫార్మల్గా విష్ చేశాడే కానీ పర్సనల్గా సంతోషించినట్టు కనీసం ఒక్క క్షణమైనా బయట పెట్టలేదు. ఆదిత్య కూడా పెద్దగా పట్టించుకోలేదు. అమెరికా వెళ్ళాక పార్థుని మార్చుకోవచ్చు అన్న ఇంటెన్షన్తో. అలా ప్రాజెక్ట్ అయిపోయాక అన్నట్టుగానే ఆదిత్య తాతయ్యలిద్దరికీ బాడీ స్కాన్ మొత్తం చేయించి అంతా బాగానే ఉంది అనుకున్నాక ప్రాజెక్ట్ కంప్లీట్ అయినందుకు ఎంప్లాయీస్ పార్టీ అడగటంతో ఆ పార్టీ కండక్ట్ చేస్తూ వారం రోజులలో అమెరికా వెళ్ళే ప్రయాణాన్ని డిలేట్ చేసుకున్నారు. వన్స్ పార్టీ కంప్లీట్ అవ్వటమే తాతయ్యలు ఇద్దరినీ కూడా తీసుకొని అమెరికా వెళ్ళిపోయారు ఆదిత్య, ఆనంది, పార్థు, వరూధినిల దగ్గరికి. Thank you for listening and please like, share, comment and subscribe.